ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు విద్వేషణ మంత్రం గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. విద్వేషణ మంత్రం అంటే, ఈ విద్వేషణ మంత్రం అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకో, ఆ ఇద్దరు వ్యక్తులని బాగా స్నేహంగా ఉంటున్నారు, లేదంటే ఏదన్నా మీకు అంటే మీ భార్య లేదంటే మీ మధ్య మీరు భార్యాభర్తలు బాగున్నప్పుడు మా మధ్యలోకి వేరే వ్యక్తి వచ్చినప్పుడు ఒక మనకు శత్రుత్వంగా విద్వేషణ అన్నమాట. అంటే ఏదో ఒక రూపంగా మనకి ఒక విద్వేషణగా తయారవడం అంటే ఒక ఇద్దరు వ్యక్తులను అంటే ఒక ఇద్దరు వ్యక్తులను విడదీయాలి. వాళ్ళ వల్ల మనకి కొంచెం ప్రమాదం ఉంది, వీళ్ళని కలవనీయకూడదు, వీళ్ళిద్దరికీ వాళ్ళకి గొడవ పడి విడిపోవాలి, వాళ్ళు మాట్లాడుకోకూడదు అనేలాగా ఈ ప్రయోగంలో మనం చూడడం జరుగుతుందన్నమాట. దీన్నే విద్వేషణ మంత్రం అంటారు. ఇద్దరు వ్యక్తుల్ని విడదీసేదాన్ని విద్వేషణ మంత్ర ప్రయోగం అంటారు. ఈ ప్రయోగాన్ని మీరు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మంచి సక్సెస్ అనేది మీరు సాధిస్తారన్నమాట. అలాంటి ప్రయోగం అంటే ఇది. దీన్నే విద్వేషణ మంత్ర ప్రయోగం అంటారు. ఈ మంత్ర ప్రయోగానికి మీరు కావాల్సిందంటే మీరు ముందుగా ఏంటంటే మనకి కాకి యొక్క ఈక, కాకి యొక్క ఈక, గొడ్లు గూబ, గొడ్లు గూబ యొక్క ఈక, గొడ్లు గూబ యొక్క ఈక, కాకి యొక్క ఈక, గొడ్లు గూబ యొక్క ఈక, ఈ రెండు ఈకలను మీరు సేకరించుకోవాలి. గొడ్లు గూబ యొక్క ఈక, కాకి ఈక, ఈ రెండు ఈకలను సేకరించుకోవాలి. సేకరించుకొని మీరు ఏ ఏ వ్యక్తినైతే మీరు విడదీయాలనుకుంటారో వాళ్ళ పేరుని రాయాలన్నమాట. కాకి ఏక మీద, గుడ్లు గోబి ఏక మీద రాయాలి. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఆ ఇద్దరు వ్యక్తులు విడదీయాలి కదా. ఒక వ్యక్తి పేరు రాయండి. ఒక వ్యక్తి పేరు రాసి ఆ కాకి ఏక మీద, గుడ్లు గోబి ఏక మీద రాసి ఆ రెండు ఏకలను పట్టుకొని, ఆ రెండు ఏకలను పట్టుకొని మధ్యలో ఆ రెండు ఏకలకు పట్టుకొని ఆ రెండు ఏకలకి సెంటర్లో మధ్యలో నల్లదారంతో చుట్టండి. నల్లదారంతో 11 సార్లు చుట్టండి. 11 సార్లు చుట్టిన తర్వాత ఏం చేస్తారంటే 11 సార్లు చుట్టిన తర్వాత మీ శత్రు ఆ విడదీసే వ్యక్తి పేరు రాసి ఉన్న ఏకలు రెండు ఏకల మీద రాస్తారు కదా. రాసినప్పుడు ఏంటంటే నల్లదారంతో చుట్టండి. నల్లదారంతో చుట్టిన తర్వాత ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు జపించాలన్నమాట. తర్వాత అట చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు జపించాలి. ఓం ఓం నారదాయ, ఓం నారదాయ అముకస్య, ఓం నారదాయ అముకస్య, అముకస్య, అముకస్య అముకనే, అముకస్య అముకేన, అముకేన, అముకేన సహ విద్వేష, సహ సహ విద్వేషం, సహ విద్వేషం, సహ విద్వేషం సహ విద్వేషం కురు కురు స్వాహ. సహ విద్వేషం కురు కురు స్వాహ. సహ విద్వేషం కురు కురు స్వాహ. ఇది మాట విద్వేషణ మంత్రం అంటారు దీన్ని. ఓం నారదాయ అముకస్య అముకనే అముకేన అముకేన సహ విద్వేషం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 108 పర్యాయములు జపించాలి, లేదంటే 1008 పర్యాయములు జపించాలన్నమాట. ఇద్దరు వ్యక్తులను విడదీసే విద్వేషణ మంత్రం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పవర్ఫుల్ మంత్రం. 108 సార్లు జపించైనా సరే ఈ మంత్రాన్ని జపించాలి, లేదంటే 1008 సార్లు అయినా సరే ఈ మంత్రం జపించాలి. అట్లా ఈ మంత్రాన్ని ఇప్పుడు ఈకలను నల్లదారం చుట్టిన తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి తర్వాత ఏం చేస్తారంటే ఆ రెండు ఈకలను తీసుకొని ఏ వ్యక్తి గృహము అంటే మీరు పేరు రాస్తారు కదా, ఆ వ్యక్తి గృహమునందు మీరు పాతి పెట్టాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి యొక్క గృహమునందు పాతి పెట్టాలి. పాతి పెట్టినట్లయితే ఎవరైతే మీరు ఆ గృహం వ్యక్తి నందు పాతి పెడతారు కదా, పాతి పెట్టిన తర్వాత వాళ్ళకి బంధుమిత్రులతో కానీ ఇంకా వేరే వ్యక్తులతో కానీ విరోధములు అనేది ఏర్పడతాయి అన్నమాట. గొడవలు స్టార్ట్ అవుతాయి, విరోధములు స్టార్ట్ అవుతాయి. చీటికి మాటికి ఏదో ఒక రకంగా వాళ్ళతో కలిసి, వాళ్ళతో సన్నిహితంగా కలిసి బాగుండా వాళ్ళతో ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి అన్నమాట. అందరికి దూరం అయిపోతూ ఉంటారు అన్నమాట. ఈ ప్రయోగం అలాంటి పవర్ఫుల్ అయిన ప్రయోగం. అయితే ఈ ప్రయోగాన్ని మీరు ఎప్పుడు చేయాలి? ఈ ప్రయోగాన్ని మీరు ఆదివారం రోజే చేయాలన్నమాట. ఆదివారం నైట్ మాత్రం చేయాలి ఈ ప్రయోగం. ఈ ప్రయోగము 11, 12 ఆ ప్రాంతంలో చేయండి నైట్, చాలా పవర్ఫుల్ అయింది. ఇలాంటి ప్రయోగాలు ఏంటంటే ఎక్కువగా రాత్రిపూట చేస్తే అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం. కాకి యొక్క ఈకను, గొడ్లు గోబి యొక్క ఈకను సేకరించుకొని వాటి మీద మీరు ఏ వ్యక్తిని అయితే విడదీయాలనుకున్నారో ఆ వ్యక్తి యొక్క పేరు రాసి ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రంతో 108 సార్లు జపం చేసి అభిమంత్రించి ఆ ఈకలను తీసుకొని మీ ఇప్పుడు ఆ ఈక మీద రాస్తారు కదా పేరు, శత్రు మీరు పేరు రాస్తారు కదా, ఆ పేరు వాళ్ళ ఇంటి స్థావరంలో పాతి పెట్టండి. తీసుకెళ్ళి పాతి పెట్టినాక పాతి పెట్టేసేయండి. పాతి పెట్టేసినాక వాళ్ళకి అనేది ఇంక విరోధం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఎవరితో అయితే సన్నిహితంగా ఉంటారో వాళ్ళతో దూరం అయిపోవటం కానీ, ఇంకా ఎవరు కుటుంబ సభ్యులతో కానీ, ఇంకా ఎవరితో అయినా సరే వాళ్ళు కొంచెం విరోధాలు అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. చీటికి మాటికి గొడవలు, సఖ్యత ఉండదు, ఇంకా విడిపోతారన్నమాట. వాళ్ళు ఎంత బాగా ప్రాణ స్నేహితులైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే కంపల్సరీగా విడిపోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు గొడవలు పడటం, వాళ్ళు వాళ్ళు తన్నుకోవడం అనేది జరుగుతుంది అన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ప్రయోగం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రయోగం మీరు చేసిన 21 రోజుల్లోనే మీకు 21 11 రోజుల్లో ఫలితం అనేది కనపడుతుంది అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్ర ప్రయోగం.